హాయ్ అండి, ఇందాక మనము లాస్ట్ క్లాస్లో ఏం డిస్కస్ చేసాం, ప్రోగ్రామ్ ఎలా రాయాలి అనేది ఒక చిన్న ప్రోగ్రామ్ రాసాం. కానీ ఆ ప్రోగ్రామ్ని కంప్యూటర్లో ఎలా రాయాలి, ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేస్తాం. దీనికి రెండు మెథడ్స్ ఉన్నాయి. మీకు ఇంటర్నెట్ అవైలబిలిటీ ఉందనుకోండి, ఇంటర్నెట్లోనే సెర్చ్ చేసేసి ఇంటర్నెట్లోనే సాఫ్ట్వేర్ ఓపెన్ చేసుకొని ఎగ్జిక్యూట్ చేయొచ్చు. లేదు ఇంటర్నెట్ ఫెసిలిటీ ఒకసారి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఒక సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. అయితే కంప్యూటర్లో కానీ ల్యాప్టాప్లో కానీ ఒక సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. సో ఫస్ట్ మనము ఇంటర్నెట్లో ప్రోగ్రామ్స్ ఎలా రాస్తాం, ఎలా ఎగ్జిక్యూట్ చేస్తాం అనేది చూద్దాం. ఓకేనా? మనం ముందుగా ఇంటర్నెట్లో ప్రోగ్రామ్స్ని ఎలా రాసుకోవాలి, ఎలా ఎగ్జిక్యూట్ చేసుకోవాలంటే మీరు సింపుల్గా గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత గూగుల్ వస్తుంది కదా. గూగుల్ వచ్చిన తర్వాత ఇప్పుడు గూగుల్లో ఆన్లైన్ సి కంపైలర్ అని టైప్ చేయండి. Online C compiler, online C compiler. అప్పుడు మీకు ఆన్లైన్ కంపైలర్ సి జీడిబి అని వస్తుంది చూడండి. ఆన్లైన్ కంపైలర్ జీడిబి, అది క్లిక్ చేయండి. సో వచ్చింది కదా ఆ జీడిబి. ఇది ఎడిటర్ అంటాం, ఇది ఒక ఎడిటర్. ఇక్కడ మనము ఓపెన్ చేయండి, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ ప్రోగ్రామ్ మనం ఇందాక డిస్కస్ చేసిన ప్రోగ్రామ్ ఉంది కదా, దానికి ఇక్కడ కామెంట్ డాక్యుమెంటేషన్ సెక్షన్ ఒకటి లేదు, అది మనం ఇప్పుడు రాద్దాం. డాక్యుమెంటేషన్ సెక్షన్ వచ్చేసి ఏదో ఒకటి రాసేసుకుందాం. ఎట్లా, ప్రింట్ హలో వరల్డ్ అన్నాం అంతే కదా, మనం హలో వరల్డ్ అన్నాం. హలో వరల్డ్ అని రాసేసి డాక్యుమెంటేషన్ సెక్షన్ ఇలా క్లోజ్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ పైన రన్ అని ఉంది చూడండి, ఎఫ్ నైన్ అని కొట్టినా వచ్చేస్తుంది మీకు. ఎఫ్ నైన్ అని కొట్టినా రన్ అన్నా ఒకటే. ఆ ఎఫ్ నైన్ అనేదాన్ని నేను క్లిక్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, నేను ఇలా వెళ్ళి ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ అవుట్పుట్ ఏమని ప్రింట్ అయిందండి, హలో వరల్డ్ అని ప్రింట్ అయింది. అర్థమైంది కదండి. ఇది ఫస్ట్ ప్రోగ్రామ్ మనకి. ఇక్కడ hash include S T D I O dot H ఉంది చూడండి. అలాగే ఇంట్ మెయిన్ అని ఉంది. ఇంట్ మెయిన్ అంటే ఇంట్ మెయిన్ అని పెట్టకపోయినా పర్లేదు, మీరు మనం మెయిన్ అనుకున్నాం కదా, ఆ ఇంట్ గురించి మనం తర్వాత డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మళ్ళీ కొన్ని సే కొన్ని అంటే చేంజెస్ చేసిన వెంటనే ఏం చేయాలంటే మళ్ళీ రన్ చేయాలి. అప్పుడు రన్ చేస్తే మనకి ఇక్కడ యాక్సెప్ట్ చేయట్లేదు ఇంట్ మెయిన్. ఇంట్ మెయిన్ అని యాక్సెప్ట్ చేస్తుంది, బట్ ఒక వార్నింగ్ చూపిస్తుంది. ఇంట్ మెయిన్ ఇంట్ మెయిన్ గురించి మనం ఇంట్ ఇంట్ మెయిన్ అనే దాని గురించి ఫర్దర్ ఫర్దర్ క్లాసెస్లో చూద్దాం. ఇప్పటివరకు మనం ఏం డిస్కస్ చేయలేదు కాబట్టి దాని గురించి జస్ట్ మైండ్లో ఆ క్వశ్చన్ పెట్టుకోండి. ఆ ఫర్దర్ క్వశ్చన్స్లో ఆ క్వశ్చన్ని ఎలా సాల్వ్ చేయాలనేది వచ్చేస్తుంది. ఇప్పుడు హలో వరల్డ్ అని ప్రింట్ చేసాం. ఇప్పుడు హలో వరల్డ్తో పాటు welcome to C programming అని కూడా ప్రింట్ చేద్దాం. Hello world and welcome to C programming ఇదే ప్రింట్ఎఫ్ స్టేట్మెంట్లో రాయొచ్చు, లేదా మనం నెక్స్ట్ లైన్లో రాయాలనుకుంటేనేమో ఇక్కడే hello world slash slash back slash N. Back slash N అంటే ఏంటంటే న్యూ లైన్ క్యారెక్టర్, న్యూ లైన్లో ప్రింట్ అవుతుంది అని అర్థం అది. కానీ ఇక్కడ కాకుండా ఇలా రాకుండా ఇది నెక్స్ట్ ఇంకో ప్రింట్ఎఫ్ స్టేట్మెంట్ తీసుకుందాం. ప్రింట్ఎఫ్ slash N. So welcome to C programming by using Mahi kids vlogs అని రాస్తున్నాను చూడండి. Welcome to C programming by through welcome to C pro learning sir welcome to కాకుండా learn C programming L E A R N learn C programming through Mahi kids vlogs vlogs YouTube channel అని రాస్తున్నాను. రాసాను. ఇక్కడ ఈచ్ లైన్ అయిపోయిన తర్వాత సెమీకాలన్ ఇవ్వాలి. సెమీకాలన్ అంటే ఏంటంటే స్టేట్మెంట్ టర్మినేటర్ అంటాం. స్టేట్మెంట్ టర్మినేటర్ అంటే మనం రాస్తున్న స్టేట్మెంట్ ఆ లైన్ తోటి అక్కడికి ఎగ్జిక్యూట్ అయ్యే సారీ ఫినిష్ అయిపోయింది అని అర్థం. ఇప్పుడు కమ్ రన్ చేద్దాం. రన్ చేస్తే ఇలా వస్తుంది చూడండి. వచ్చింది కదా, hello world learn C programming by through Mahi kids vlogs, Mahi kids vlogs అని వచ్చిందా యూట్యూబ్ ఛానల్. ఇక్కడ చూడండి, hello world learn C programming by through Mahi kids vlogs YouTube channel. ఇప్పుడు నేను సెమీ కాలన్ మిస్ చేస్తాను, అప్పుడు మనకి ఇలాంటి ఎర్రర్ వస్తుంది. అందరూ ఈ ఎర్రర్ని నోట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా వచ్చింది అనుకోండి, ఒక ఎర్రర్ వస్తుంది సెమీ కాలన్ తీసేస్తే. ఏమైనా ఎర్రర్ వచ్చింది ఇక్కడ చూపిస్తుంది చూడండి. అంటే ఇక్కడ సెమీ కాలన్ అనేది ఇక్కడ మిస్ అయింది, హలో వరల్డ్ తర్వాత సెమీ కాలన్ మిస్ అయింది, ఒక ఆరో మార్క్ చూపిస్తుంది. సో దాన్ని ఏమంటామంటే స్టేట్మెంట్ మిస్సింగ్ అంటాం, స్టేట్మెంట్ టర్మినేటర్ మిస్ అయింది అని అర్థం. ఇది ఒక ప్రోగ్రామ్, ఓకేనా, ఒక రకమైన ప్రోగ్రామ్. ఇప్పుడు ఇదే ప్రోగ్రామ్ని మనకు నెట్ ఫెసిలిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నెట్ ఫెసిలిటీ లేదు అనుకుంటే మనం ఒక సాఫ్ట్వేర్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్నెట్ ద్వారా ఒక సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేసుకుందాం. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఎలా చేస్తారు ప్రోగ్రామ్స్ అనేది ఇప్పుడు చూద్దాం. అదేంటంటే install dev D E V dev C plus plus అనే సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేసుకుందాం. ఇది ఇన్స్టాల్ చేసుకుంటే ఏంటంటే సి ప్రోగ్రామ్స్ ఎగ్జిక్యూట్ చేయొచ్చు, సి ప్లస్ ప్లస్ ప్రోగ్రామ్స్ కూడా ఎగ్జిక్యూట్ చేయొచ్చు. సో డేవ్ సి ప్లస్ ప్లస్ని డౌన్లోడ్ కొడుతున్నాను చూడండి. ఇక్కడ డేవ్ సి ప్లస్ ప్లస్ని డౌన్లోడ్ కొట్టేశాను, డౌన్లోడ్ని క్లిక్ చేశాను, అది డౌన్లోడ్ అవుతుంది, స్టార్ట్ అయింది చూడండి. ఇదిగోండి ఇక్కడ డౌన్లోడ్, ఇక్కడ ఆరో మార్క్ చూడండి, డౌన్లోడ్లో ఉంది. ఇక్కడ అది డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత ఏం చేయాలి, డౌన్లోడ్ డౌన్లోడ్ అయిపోయింది, క్లిక్ చేస్తున్న దాన్ని. సో మనం ఏం చేసాం, డేవ్ సి ప్లస్ ప్లస్ని డౌన్లోడ్ చేసుకున్నాం. డౌన్లోడ్ చేసుకున్న వెంటనే నెక్స్ట్ ఏం చేయాలి, ఎగ్జిక్యూషన్ సారీ ఇన్స్టాల్ చేయాలి. ఎస్ అని క్లిక్ చేయండి. ఎస్ అని క్లిక్ చేస్తే అది ఇన్స్టాల్ అవుతుంది చూడండి. Uploading data forty percent, fifty percent, seventy percent, hundred percent. English లాంగ్వేజే కదా మనం సెలెక్ట్ చేసుకునేది, English. I agree. Next install.
సో దీనికి ఇంటర్నల్ లైబ్రరీ ఫైల్స్ ఇందాక ఎస్టీడీఐఓ డాట్ హెచ్ అన్నాం కదా, అలాంటి లైబ్రరీ ఫైల్స్ అన్నీ ఇది ఇంక్లూడ్, ఇది ఇన్స్టాల్ చేసినప్పుడు ఆ లైబ్రరీ ఫైల్స్ అన్నీ ఇలా ఇంక్లూడ్ అయిపోతూ ఉంటాయి, ఇలా ఇంక్లూడ్ అవుతూ ఉంటాయి. సో ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ సెర్చ్ బార్లో సెర్చ్ బార్లో నేను simply Dev C plus plus అని టైప్ చేస్తున్నా. నా సిస్టంలో ఇన్స్టాల్ అయిపోయింది. ఇది కూడా చూడండి కనబడుతుంది app, Dev C plus plus app click చేశాను, అది వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇదిగోండి Dev C plus plus app open అయింది. ఇప్పుడు మనము మనం ఇందాక రాసిన హలో వరల్డ్ ప్రోగ్రామ్ ఎలా రాస్తామంటే ఇక్కడ ఫైల్ని క్లిక్ చేయండి. ఫైల్ అని క్లిక్ చేసి న్యూ, మనం రాసే ప్రోగ్రామ్ని ఎప్పుడైనా సోర్స్ ఫైల్ అంటాం. ప్రాజెక్ట్ చేయట్లేదు కదా మనం, సోర్స్ ఫైల్ కాబట్టి ఈ న్యూ కంట్రోల్ ఎన్ కొట్టినా పర్లేదు, సోర్స్ ఫైల్. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఫస్ట్ డాక్యుమెంటేషన్ సెక్షన్ అన్నాం. సో డాక్యుమెంటేషన్ సెక్షన్ ఏం రాస్తున్నాం, ప్రింట్ హలో వరల్డ్ అని రాస్తున్నాం మనం. ఇది రాయకపోయినా మనకు ప్రాబ్లం లేదండి, ఇది ఎగ్జిక్యూట్ చేయదు కంపైలర్. కాకపోతే ఇది ఏం చేస్తుందంటే మనకి ఏం ప్రోగ్రాంలో ఏం చేస్తున్నాం అని ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తుంది మనకు, అంతే. రైట్. ఇప్పుడు నెక్స్ట్ లైన్ ఏంటంటే hash include S T D I O dot H. నేను ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత నేను కామెంట్ సెక్షన్లో ఈ ప్రోగ్రామ్ని కాపీ చేస్తాను, చూసుకోండి. కామెంట్ సెక్షన్లో నీట్గా నేను కాపీ పేస్ట్ చేసేస్తాను. ఇప్పుడు నేను రాస్తున్న ప్రోగ్రామ్ ఈ ఇంట్ మెయిన్ అనే దాన్ని అయితే మర్చిపోండి అమ్మా. ఇప్పుడు దీని గురించి ఒక ఎర్రర్, అది ఇంట్ తీసేస్తే ఏం ఎర్రర్ వస్తుందనేది చూసాం. ఆ ఇంట్ గురించి తర్వాత తర్వాత మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ప్రింట్ ఎఫ్ మనం రాద్దాం అనుకున్న ప్రోగ్రామ్ ఏంటి, హలో వరల్డ్ రాసాను. రాసేసి సెమీకాలన్ కూడా ఇచ్చేసాను. తర్వాత రిటర్న్ జీరో, ఇది లాస్ట్ ప్రోగ్రామ్ క్లోజ్ చేసే ముందు రిటర్న్ జీరో అని ఇవ్వాలి. ఈ రిటర్న్ స్టేట్మెంట్ గురించి సపరేట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ ఎగ్జిక్యూట్ ఉంది చూడండి, ఎగ్జిక్యూట్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ కంపైల్ అని ప్రోగ్రామ్ చేస్తాం. అంటే కంపైల్ చేస్తే ఏమొస్తుందంటే దీంట్లో ఏమైనా ఎర్రర్స్ ఉన్నాయా. ఇప్పుడు ఫస్ట్ అయితే ప్రోగ్రామ్ని సేవ్ చేస్తున్నాను నేను, వన్ డాట్ సి అని సేవ్ చేస్తున్నా. సేవ్ చేశాను, వన్ డాట్ సి అని సేవ్ చేశాను. అది కంపైల్ చేశాను. అంటే కంపైల్ చేస్తే ఏమవుతుందంటే ఎలాంటి ప్రోగ్రామ్ ఎర్రర్స్ ఉన్నాయో వస్తాయి చూడండి. ఆ ఎర్రర్స్ని సింటాక్స్ ఎర్రర్స్ అంటాం. అంటే సింటాటికల్ ఎర్రర్స్ ఏదన్నా అంటే ప్రతి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్కి సింటాక్స్ ఉంటుంది. ఆ సింటాక్స్లో తప్పు రాసామనుకోండి ఆ ఎర్రర్స్ని సింటాక్స్ ఎర్రర్స్ అంటాం. రైట్. ఇప్పుడు కంపైల్ చేశాను కదా, ఎగ్జిక్యూషన్ చేస్తున్నాను, రన్ చేస్తున్నాను. చూడండి హలో వరల్డ్ అని ప్రింట్ అయింది, హలో వరల్డ్ అని ప్రింట్ అయింది చూడండి.
రైట్? ఇది ఎగ్జిక్యూట్ అవ్వడానికి ఎంత సెకండ్ టైం తీసుకుంది చూడండి, జీరో పాయింట్ జీరో ఫోర్ సెకండ్స్లో ఎగ్జిక్యూట్ అయిపోయింది. అది that is the advantage of programming. అంటే మీరు ఇప్పుడు one lakh ninety nine thousand plus one lakh two ninety two nineteen అన్నాను అనుకోండి, అది సాల్వ్ చేయడానికి మీకు కీబోర్డ్లో టైప్ చేసిన కీ సారీ క్యాల్కులేటర్లో టైప్ చేసి రావాలనుకున్నా కూడా వన్ మినిట్ పడుతుంది కదా. ఇది మిల్లీ సెకండ్స్లో ప్రోగ్రామ్ ఎగ్జిక్యూట్ అవుతుంది ఏదైనా computer. That is the advantage of computer. ఇప్పుడు మనం ఏం చేసాం, ప్రింట్ఎఫ్ హలో వరల్డ్ అని కాకుండా ఇంకో ప్రింట్ఎఫ్ స్టేట్మెంట్ కూడా ఇచ్చాం. ఇక్కడ మనం ఎక్స్ట్రాగా వాడుకున్నది ఏంటండి, స్లాష్ ఎన్ అని వాడాం, బ్యాక్ స్లాష్ ఎన్ అని తీసుకున్నాం. సో దీన్ని స్లాష్ ఎన్ అంటే ఏమవుతుందంటే నెక్స్ట్ ప్రింట్ అయ్యే స్టేట్మెంట్ నెక్స్ట్ లైన్లో ప్రింట్ అవుతుంది అని అర్థం. ఇక్కడ నేను ఈ ప్రింట్ఎఫ్ స్టేట్మెంట్ దేనికి వాడుతున్నాను, ఇన్పుట్ ప్రింట్ఎఫ్ కాబట్టి ఇక్కడ ఇన్పుట్ ప్రింట్ఎఫ్ అని రాస్తున్నాను. ఈ ఈ ఇలా రాసామనుకోండి, ఇది కామెంట్స్ లాగా, అంటే ఈ స్టేట్మెంట్ ఇది ఎగ్జిక్యూట్ అవ్వదు, ఇది కామెంట్స్ లాగా ఇన్పుట్ ప్రింట్ఎఫ్. ఇక్కడ కూడా ఇది ఇన్పుట్ ప్రింట్ఎఫ్ లాగానే వాడుతున్నాం. సారీ ఇన్పుట్ కాదు, అవుట్పుట్ ప్రింట్ఎఫ్, అవుట్పుట్ ప్రింట్ఎఫ్. ఇక్కడ కూడా ఈ స్టేట్మెంట్ని అవుట్పుట్ ప్రింట్ఎఫ్గా వాడుతున్నాం. ఇక్కడ ఏం రాద్దాం అనుకుంటున్నాం, learn C programming through Mahi kids vlogs YouTube channel అని సేవ్ చేస్తున్నాను. ఇప్పుడు సేవ్ చేయాలి కదా, సెకండ్ ఇది సెకండ్ ప్రోగ్రామ్ అనుకుందాం. ఆల్రెడీ మనం వన్ డాట్ సి అని సేవ్ చేసాం. రిటర్న్ జీరో ఎందుకు ఎర్రర్ వచ్చింది చెప్పండి. ఇక్కడ దాని పై లైన్లో తప్పు ఉంది, ఎందుకంటే సెమీ కాలన్ ఇవ్వలేదు కాబట్టి ఆ ఎర్రర్ వచ్చింది. ఇప్పుడు సెమీ కాలన్ ఇచ్చాను. ఇప్పుడు చూద్దాం, కంపైల్ చేశాను. ఎర్రర్స్ ఏమైనా ఉన్నాయా చూడండి, ఎర్రర్స్ ఏమైనా ఉన్నాయా? ఎర్రర్స్ జీరో అని వచ్చింది చూడండి. ఇప్పుడు రన్ చేద్దాం. ఇప్పుడు చూడండి, hello world learn C programming through Mahi kids vlogs YouTube channel వచ్చింది కదా. సో ఇలా ముందు ముందు ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం అల్గారిథం ఫ్లో చార్ట్ ద్వారా డిస్కస్ చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి కదా, ఆ ప్రోగ్రామ్స్ అన్నీ నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఓకేనండి, thank you everyone. అందరూ Mahi kids vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలాంటి ప్రోగ్రామ్స్ కనుక నేర్చుకోవాలనుకుంటున్నారో బేసిక్ సి ప్రోగ్రామ్స్ ఫస్ట్ అయితే చెప్పండి, కామెంట్ చేయండి. మీ కామెంట్స్ని బట్టి నేను నెక్స్ట్ ఫర్దర్ క్లాసెస్లో ఆ ప్రోగ్రామ్స్ అన్నీ ఎగ్జిక్యూట్ చేసుకుంటాను. నేను నోట్ చేసుకుంటాను. నోట్ చేసుకుని ఆ టైం వచ్చినప్పుడు మీ మీరు అనుకున్న పాయింట్స్ అన్నింటినీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా అండి, thank you. Like చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్స్ చేయండి. Thank you everyone.